Abhaya news స్వాగతం. ముఖ్యాంశాలు. ములకలచెరువులో టోర్నమెంట్ ప్రారంభించిన మదనపల్లె ఎమ్మెల్యే, చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యమివ్వాలన్న షాజహాన్ బాషా. శ్రీసాయిలో సంక్రాంతి సంబరాలు, అలరించిన ముందస్తు వేడుకలు. మదనపల్లె శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే, వైకుంఠ ఏకాదశి భక్తులకు ఇబ్బంది ఉండరాదంటూ సూచన. మనిషి జీవన గమనంలోని క్రీడలకు ప్రాధాన్యం ఇవ్వాలని మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు. గురువారం తంబళ్లపల్లె నియోజకవర్గం మొలకల చెరువులో క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభమైంది. టీడీపీ నాయకులు కట్టా దొరస్వామి నాయుడు ఏర్పాటు చేసిన ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తంబళ్లపల్లె నియోజకవర్గానికి విచ్చేసిన మదనపల్లె ఎమ్మెల్యేకు ములకల చెరువులో ఘన స్వాగతం లభించింది. టోర్నమెంటు ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు, యువత క్రమశిక్షణతో చదువుకోవాలని, చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో తంబళ్లపల్లె నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్, టోర్నమెంట్ నిర్వాహకులు కట్టా దొరస్వామి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
బాల్ వేయండి మా ఒకటి బాల్ వేయండి. Ball ball keeping.
Annamayya జిల్లా రాయచోటిలో శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో గురువారం ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాయచోటి పట్టణ ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ బయ్యారెడ్డి, విశిష్ట అతిథిగా ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు పబ్బిశెట్టి సురేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ బయ్యారెడ్డి మాట్లాడుతూ భారతీయ సనాతన సాంప్రదాయాలను గౌరవిస్తూ భావితరాలకు భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే పండుగ పర్వదినాలను కులమతాలకు అతీతంగా జరుపుకుని భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటాలన్నారు. ఈ నూతన సంవత్సరంలో విద్యార్థులు ఉన్నతమైన ఆశయాలకు శ్రీకారం చుట్టి ఘన విజయాలను సొంతం చేసుకోవాలని ఆకాంక్షించారు. పబ్బిశెట్టి సురేష్ మాట్లాడుతూ పల్లెలో జనజీవన సాంప్రదాయాలను, సాంస్కృతిక వ్యవహారాలను నేటి తరం విద్యార్థులకు తెలియజేయడానికి ముందస్తు సంక్రాంతి సంబరాలను నిర్వహించిన కళాశాల యాజమాన్యాన్ని అభినందించారు. అనంతరం శ్రీ సాయి విద్యా సంస్థల assistant director doctor M Sudhakar Reddy, మాట్లాడుతూ భారతీయులు జరుపుకునే ప్రతి పండుగ ప్రత్యేక విశిష్టత కలిగి నవ సమాజ నిర్మాణానికి దోహదం పడుతుందన్నారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా రంగవల్లి పోటీలలో కోలాటం, ఉట్టి కొట్టడం, భోగి మంటలు వంటి సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహించి కళాశాల ఆవరణలో తెలుగుదనం ఉట్టిపడేలా ప్రాచీన సాంప్రదాయాలు ప్రతిబింబించాయి. వివిధ పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Lions Club zonal incharge Surender Reddy, V R D A ప్రతినిధి అల్లా బకాష్, వివిధ విభాగాల అధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా గురువారం పలు కార్యక్రమాలలో పాల్గొన్నారు. పట్టణంలోని విజయభారతి పాఠశాలలో జరిగిన ముందస్తు సంక్రాంతి సంబరాలను విద్యార్థులతో కలిసి జరుపుకున్నారు. ఎమ్మెల్యేకు విజయభారతి స్కూల్ కరస్పాండెంట్ సేతు ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా సుభాష్ రోడ్ నందు పరిణయ ఫంక్షన్ హాల్లో జరుగుతున్న ముక్కోటి ఏకాదశి వేడుకలను ప్రారంభించి పూజలో పాల్గొన్నారు. ముక్కోటి ఏకాదశి పండుగ సందర్భంగా పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో భక్తులకు ఆలయ అధికారులు చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.